నీ బాబు కుష్టు, నీ తాత కుష్టు, నీ ముత్తాత కుష్టు, అసలు మీ వంశమే రాజకీయ కుష్టురా రావా. ఇది జబ్బు కాదురా, ఇది గొప్ప గొప్ప వాళ్ళకి వచ్చే అదృష్టం రా రావా.
చిచ్చి, ఇలాంటి కుస్తు సన్నాసి ఎందుకు? పదండ్రా పోదాం.
పదండ్రా. జిల్లాకే పరిమితమైన పిల్ల కాకులురా మీరు. మీకేం తెలుసురా మా బలం? మమ్మల్ని రెచ్చగొడితే జిల్లా కుష్టునాడు, రాష్ట్ర కుష్టునాడు, ప్రపంచ కుష్టునాడు పెడతాం. కనీసం ఒక మంత్రి పదవైనా దానం చేయండి రావా, కుష్టు మంత్రి పదవైనా దానం చేయండి రావా.
ఆపకండి బాబు, ఆపకండి బాబు.
ఎక్కడికి రా? బంధం తెలీదు
బాబు, ఇది తోలి కానుపు, మా ఎందుకు దయించి వదిలి పెడితే రెండు ప్రాణాలు దానం చేసిన వాళ్ళు అవుతారు బాబు.
దానం చేయడానికి నా పేరు దానకర్ణుడు కాదు బే.
బాబు, నీకు దానం పెడతాను, నొప్పులు ఎక్కువగా ఉన్నాయి, నీ కాళ్ళు పట్టుకుంటాను బాబు.
అయినా సరే బంద్ అంటే కొట్లే కాదు, పుట్టబోయే పిల్లోడు కూడా బయటపడకుండా బంద్.
దేనికి బంద్?
మంత్రి పదవి కోసం కాదు, మన జిల్లాకి.
నీకా? మన జిల్లాకి మంత్రి పదవి ఒక్కటే తక్కువైందా? అడుగడుగునా దరిద్రం తాండవిస్తూ, ఆకలి చావులతో, ఆత్మహత్యలతో, నడవడానికి రోడ్లైనా లేక, త్రాగడానికి నీళ్లైనా లేక, అవన్నీ కావాల్సిన అవసరం లేదా?
అవన్నీ కావాలంటే మన జిల్లాకు మంత్రి పదవి కావాలి.
మంత్రి పదవి నీ బాబుకు కావాలి. ఆ తరువాత జిల్లాలో సగం ఆస్తి నీ సొంతం కావాలి. షటప్! ఈ బలవంత బంధులు నీ బాబు లాంటి రాబందులకి విందులని ఈ జనం తెలుసుకున్న రోజున మీ బ్రతుకులే బంద్ అయిపోతాయి. Beware of the day. పుట్టబోయే బిడ్డ కోసం ఆ తల్లి పడే ఆవేదన వినండి. మీరు మనుష్యులే అయితే మిమ్మల్ని కనేటప్పుడు కూడా మీ తల్లులు ఇలాగే బాధపడ్డారని గుర్తుకు తెచ్చుకోండి. తప్పుకోండి.
దేవుడు బాబు, బాబు.
Well done boys. బంద్ విజయవంతమైన సందర్భంగా మీరందరూ ఖుషి చేసుకోండి.
Okay dad.
Thank you uncle. This is real socialism.
ఏమైనా బావగారు, మన వాళ్ళకి అచ్చం మన బుద్ధులే అబ్బటం ఉంది చూశారు, అదండి అసలైన తెలుగు విషయం.
మన బుద్ధులు రాకపోవడానికి వాళ్ళు మన పిల్లలు కాకపోతే కదటయ్యా. అయినా పుట్టినప్పటి నుంచి ఉగ్గుపాలతో రంగరించి పోస్తున్నాంగా, రేపటి భారతానికి మన వారసులుగా, రాజకీయ రారాజులుగా చేయడానికి.
ఈ రోజు ఆగస్టు 15 రావా, ఇవాళ దేశానికి స్వతంత్రం వచ్చిన రోజు రావా. ఒక మినిస్టర్ పదవి దానం చేయండి రావా.
ఏంట్రా నటి రోడ్లో న్యూసెన్స్? పోతలకి.
ఇదేమి స్వతంత్రం రా రావా? అడుక్కుంటం కూడా నేరవా రావా?
అవును, అడుక్కోవడం కూడా నేరమే. పోతలకి.
డబ్బులు అడుక్కుంటే నేరమే, ఆ సంగతి నాకు తెలుసు. నేను అనుకునేది మినిస్టర్ పదవి, ఇది రాయల పైకి రావా? అడు తప్పుకో, లేకపోతే వాటేసుకొని బుద్ధి పెట్టుకుంటా.
ఈడెవడ్రా బాబోయ్ అమాంతంగా ముద్దెట్టుకుంటానంటున్నాడు.
ఒక్క మంత్రి పదవి దానం చేయండి రావా. స్టేట్ అయినా పర్వాలేదు రావా, సెంటర్ అయినా పర్వాలేదు రావా, ఒక్క మంత్రి పదవి.
ఒక్క మంత్రి పదవి దానం చేస్తే ఏం చేస్తావు రామా?
మనిషి మనిషికి ఇల్లు, తిండి, బట్ట ఉచితం.
ఇంకా ఏం చేస్తావు రామా?
ఇంటికో గుయ్యి తెప్పిస్తారు రావా.
ఆ తరువాత నీ కుష్టు దేశం మొత్తానికి అంటిస్తావా రామా?
బియ్యం ఏం తీసుకెళ్ళలేదుగా? రండి, ఇదిగో తీసుకో, వెళ్ళు వెళ్ళు.
ఏమే, నలుగురిలో నన్నే అవమానిస్తావంటే?
ఎక్కడికి పోతావే చిన్నదాన్న? పంజరంలో చిక్కావే కుర్రదాన్న, నా చేతుల్లో చిక్కావే వన్నదాన్న.
నన్ను వదిలేయండి.
<laughs>
కొవ్వు ముచ్చిందిరా.
ఏమైందిరా?
చచ్చిందిరా.
అమ్మో, నాకు భయంగా ఉందిరా.
అమ్మో, నాకు భయంగా ఉందిరా.
రే రే రే, నువ్వు నువ్వు.